మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని జాగారం చేసిన భక్తులు సాగర తీరాన్ని చేరుకొని పవిత్ర స్నానాలు ఆచరిస్తారు. అయితే ఆ విధంగా స్నానాలు ఆచరించిన భక్తులకు 29వ వార్డుకు చెందిన జనసేన నాయకుడు మన్యాల శ్రీనివాసరావు ప్రసాద వితరణ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విశాఖ దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా మన్యాల శ్రీనివాసరావు గడిచిన కొన్ని సంవత్సరాలుగా చేపడుతున్న సేవా కార్యక్రమాలకు సంబంధించి Jk News Nava Bharat Ramakrishna beach నుంచి అందిస్తున్న ప్రత్యేక కథనం.
నమస్కారం సార్.
నమస్తే అండి. ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా రాత్రంతా జాగారం చేసి బీచ్ స్థానాలకు విచ్చేసిన భక్తులకి ప్రసాద వితరణ, ప్రసాదం పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గౌరవనీయులు పెద్దలు దక్షిణ నియోజకవర్గం శాసనసభ్యులు వంశీకృష్ణ శ్రీనివాస్ గారు విచ్చేసి ఇక్కడ మేము ఏర్పాటు చేసిన మా ఈ 29వ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన ఈ కౌంటర్ దగ్గరికి వంశీకృష్ణ శ్రీనివాస్ గారు వచ్చి ఈ ప్రసాదం పంపిణీ కార్యక్రమంలో పాల్గొని భక్తులకి ఆయనంతు సహాయ సహకారాలతో సేవలు అందించారు. ఈ కార్యక్రమాన్ని అభినందించి నన్ను అభిమానించే మా తోటి మిత్రులు, స్నేహితులు అందరూ కలిపి ఇక్కడ విచ్చేసి వారు కూడా ఈ యొక్క పంపిణీ కార్యక్రమంలో ఏదో తన వంతు సేవ చేయాలని, సహకరించాలనే ఉద్దేశంతో పెద్దలందరూ ఇక్కడ విచ్చేసి నాకు సహకారాన్ని అందించారు. వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఇలాంటి సేవా కార్యక్రమం చేయాలంటే చాలా శక్తి కావాలి, చాలా సహకారం కావాలి. అది నాకు అన్ని విధాలుగా శక్తి సహాయ సహకారాలు మా తోటి మిత్రులు, స్నేహితులు, మా 29వ వార్డు కూటమి కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు, వీరమహిళలు అందరూ కలిపి నాకు ఇచ్చిన శక్తి మేరకు, నాకు ఇచ్చిన శక్తితో ముందుకు వెళ్తూ ఏదో నా వంతు నాకు చేతనైన సాయం చేయాలని, ప్రజలకు సహకారం అందించాలని, ఆ పరమశివుడు ఆశీస్సులు అందరికీ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ ఇచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
జై జనసేన, జై వంశీ, జై మన్యాలు,
జై జై జనసేన, జై జై మన్యాలు. ఈ సేవా కార్యక్రమం ప్రారంభించిన సంవత్సరాల నుంచి?
నేను గత 10-15 సంవత్సరాల నుంచి ఇటువంటి సేవా కార్యక్రమాలు, 15 సంవత్సరాల నుంచి ఈ సేవా కార్యక్రమాలు చేస్తున్నాను. ఇదే కాదండి, ఒక వినాయక చవితికి సంబంధించిన అన్నదాన కార్యక్రమాలు అయితే కన్నామి, ఒక దుర్గా భవాని దసరా టైంలోని అన్నదాన సేవా కార్యక్రమాలు అయితేనేమి, ఇలాగ శివరాత్రి సందర్భంలో కానీ ఏదో అందరికీ సేవ చేయాలని, నా వంతు సహాయ సహకారం అందరికీ అందాలనే ఉద్దేశంతో ఒక మానవతా దృక్పథంతో సేవ చేసి భగవంతుడి మీద భక్తిని కూడా చాటుకుంటూ ఇక్కడికి వచ్చేసిన భక్తులకు కూడా సహాయ సహకారాలు అందిస్తే రానున్న రోజుల్లో అందరూ బాగుండాలని, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా బాగా ఆయురారోగ్యాలతో ఉండాలని, ఆ పరమశివుడి ఆశీస్సులు, ఆ భగవంతుడి ఆశీస్సులు అందరికీ ఉండాలని నేను కోరుకోవడం జరిగింది.
ఈసారి ఎంతమంది భక్తులకు సుమారుగా ప్రసాద వితరణ చేస్తున్నారు?
సుమారుగా ఇక్కడ ఈ యొక్క బీచ్ ప్రాంగణంలో నవటలు 29వ ప్రాంగణంలో ఏర్పాటు చేయడం అంటే అది చిన్న చిన్న విషయం కాదండి. కొంచెం శక్తి సాహసంతో కూడుకున్న వ్యవహారం. ఎందుకంటే మీ గతంలో ఎప్పుడు కొంచెం పైన దిగు పై భాగంలో ఏర్పాటు చేసేవారు. గౌరవ ఎమ్మెల్యే గారి సూచనల మేరకు ఇక్కడ భక్తులు ఇంకా ఎక్కువ మంది వస్తారు, వారందరికీ మీ సేవలు అందాలి, మీకు దగ్గరగా ఉన్న ఈ ఏరియా వాటి మీరు కాబట్టి అందరికీ మీ సేవలు అందాలి, అందరికీ చేసినట్టయితే అందరికీ ఆ యొక్క భగవంతుడి ఆశీస్సులు మీ అందరికీ ఉంటాయనే ఉద్దేశంతో గౌరవ ఎమ్మెల్యే గారి యొక్క ఆశీస్సుల మేరకు, ఆయన యొక్క ఆశయాల మేరకు, ఆయన యొక్క ఆలోచనల మేరకు ఇక్కడ ఏర్పాటు జరిగింది. సుమారుగా దాదాపుగా ఒక 50,000 మంది భక్తుల వరకు ఇక్కడికి వస్తున్నారు, తండోపు తండాలుగా వస్తున్నారు. స్నానాలు చేసి ఆచరించిన తర్వాత వారు ఎంతో అలసి సొలసి వచ్చిన సమయంలో ఇక్కడ ప్రసాదం కార్యక్రమం ఏర్పాటు జరిగింది. ప్రసాద కార్యక్రమంతో పాటు స్వీట్ కూడా ఏర్పాటు చేసాము, వాటర్ కూడా ఏర్పాటు చేసాము. భక్తులకి ఎటువంటి అసౌకర్యాలు లేకుండా అన్ని విధాలుగా అందాలనే ఉద్దేశంతో, వారికి అన్ని విధాలుగా తోడ్పాటు ఇవ్వాలనే ఉద్దేశంతో చాలా వచ్చి ఆనందంగా తిరిగి వెళ్లే విధంగా మా సహాయ సహకారాలు అందిస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం.
రైట్, మీరు చెప్పండి, మీ స్నేహితుడిగా పాల్గొనడం మీకు ఎలా అనిపిస్తుంది? మీ పేరు?
నా పేరు లక్ష్మీనారాయణ అండి. 28వ వార్డు జనసేన వార్డు ప్రెసిడెంట్ని. మన్యాల శ్రీనివాసు ఎప్పుడూ కూడా ఇటువంటి కార్యక్రమంలో ముందుంటారు. ఇటువంటివి చాలా కార్యక్రమాలు చేస్తారు. అతను సొంతంగా ఏ ఒక్క పక్షపాతం లేకుండా అందరినీ కలుపుకెళ్తూ అందరితో మంచి మాటలు ఆడుకుంటూ అంతా కలిసిమెలిసే వెళ్తారు తప్ప ఎవరితో విరోధులు అంటూ ఇతనికి ఎవరు ఉండరు. ఈ కార్యక్రమాలకి మ్యాక్సిమం చాలా ఖర్చు అవుతుంది. అయినా సరే ఖర్చుకు వెనకాడకుండా వంశీ గారు, మన దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే వంశీ గారి మాట ప్రకారం అతను ఎంతకైనా ఈ పుణ్య కార్యక్రమం చేయమంటే పుణ్య కార్యక్రమం వెనకాడకుండా ఎంత ఖర్చు అయినా చేశారు. దగ్గర దగ్గర 50,000 పైచిలకే వచ్చారు. ఈ డబ్బు ఇవన్నీ కూడా వారే సొంతంగా పెట్టుకున్నారు మన్యాల శ్రీను గారు. చాలా గొప్ప విషయం. ఇటువంటి మంచి మిత్రుడు మాకు అయినందుకు మాకు చాలా గర్వకారణం ఉంది.